ఇందిరమ్మ ఇళ్లకు ఐకేపీ రుణాలు పాలేరులో ముప్పై మూడు మంది నిరుపేదలకు అందజేత, మిగతా ప్రాంతాల్లోనూ అమలుకు యోచన. ఉమ్మడి ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో నాలుగు మండలాల పరిధిలో నూట నాలుగు మంది మొదటి విడతలో indiramma illu మంజూరయ్యాయి. ఇందులో పునాదులు వేసుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్న ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ఇందిరా క్రాంతి పదం పదం ఐకేపీ ద్వారా లక్ష చొప్పున వడ్డీ లేని రుణాలను అయితే మంజూరు చేశారు. పునాదులు పూర్తి కాగానే ప్రభుత్వం మొదటి విడతలో లబ్ధిదారులకు జమ చేసే లక్షను వీరు ఐకేపీకి తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుంది. పాలేరులో ఈ విధానం విజయవంతం కావడంతో రాష్ట్రమంతా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు లక్షలు నాలుగు దశల్లో ఐదు లక్షల రూపాయలు అయితే జమ చేస్తుంది. మొదట పునాదులు పూర్తయితే లక్ష రూపాయలు, పిల్లర్లు వేసిన తర్వాత లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ పూర్తయితే లక్ష డెబ్బై ఐదు వేలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో లక్ష అందిస్తుంది. మొదటి విడతలో రాష్ట్రంలో మొత్తం డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. లబ్ధిదారులను ప్రకటించి రెండు నెలలు కావస్తున్న రాష్ట్రంలో ఇంతవరకు వెయ్యి ఇల్లు కూడా పునాది దశ దాటలేదు. నిబంధనల మేరకు పునాదులు పూర్తయితేనే లక్ష రూపాయలు అందిస్తామని గృహ నిర్మాణ శాఖ చెబుతుంది. ఈ నేపథ్యంలో పాలేరు నియోజకవర్గంలో పలువురికి ఐకేపీ ద్వారా రుణం ఇప్పించి పలువురిని ప్రారంభింపజేశారు. మహిళలకు అంటే లబ్ధిదారులకు ప్రభుత్వం ఇసుకను కూడా మాత్రమే ఉచితంగా అందిస్తుంది. సిమెంటు, ఇనుము, కంకరను వారే కొనుగోలు చేసుకోవాలి. వీటి ధరలు ఎక్కువగా ఉండటంతో పలువురు పలువురు లబ్ధిదారులు డబ్బులు లేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. దీంతో మహిళా సంఘాలకు ఇచ్చే రుణాలను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఐకేపీ ద్వారా అందించే రుణం ద్వారా నిర్మాణ పనులు ముందుకు తీసుకెళ్లా చూడాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ఇలా తీసుకున్న రుణాన్ని ఇంటి నిర్మాణంలో భాగంగా దశల వారీగా లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యే డబ్బుల్లో ఐకేపీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం వెయ్యి కోట్లను సిద్ధంగా పెట్టుకుంది. కాకపోతే నిబంధనల ప్రకారం పునాదులు పూర్తయితే డబ్బులను జమ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నిరుపేద లబ్ధిదారులకు ఐకేపీ రుణాలు ఇప్పించి దాని తర్వాత డబ్బులు వేసిన తర్వాత పునాది అయిన తర్వాత ఆ డబ్బులు అయితే వారు తీసుకోబోతున్నారు. సో ఒక రూపాయి వడ్డీ అయితే కట్టి పని అయితే లేదనమాట. లక్ష రూపాయలు అయితే లోన్ ఇస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.